hindu బంధువులందరికీ నమస్కారం. శ్రీమన్నారాయణుడి ఆరాధనలో విష్ణు సహస్రనామ స్తోత్రానికి ఎంతో ప్రాధాన్యం ఉంటుంది. ఇప్పుడంటే విష్ణు సహస్రనామాలు మనకు పలు భాషల్లో అందుబాటులో ఉన్నాయి. కానీ వాటిని మొదటిసారి ఎవరు పఠించారో, ఎవరు రాశారో చూద్దామా? ఈ వీడియోను చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ Sowjanya Mohan. ఈ dhanurmasam లో విష్ణు సహస్రనామాలు పఠించడం అంటే ఎంతో పుణ్యం. విష్ణు సహస్రనామాలు అంటే విష్ణుమూర్తి గొప్పదనాన్ని కీర్తించే 1000 నామాలు. మహాభారత సమయంలో వీటిని మొదటిసారి పలికింది భీష్మ పితామహుడు, భీష్ముడు. అందుకే ఇందులో భీష్మ ఉవాచ అని ప్రత్యేక ప్రస్తావన కూడా ఉంటుంది మనకు. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః అని మనం ప్రతిరోజు ఆ విష్ణుమూర్తిని నామస్మరణను మనం ప్రతిరోజు పలుకుతూ ఉంటాం. ప్రతిరోజు భగవంతుని కీర్తిస్తూ ఉంటాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహారం సర్వలోకైకనాథం అని మనం ప్రతిరోజు ఆ విష్ణుమూర్తిని 1000 నామాలతో కీర్తిస్తూ ఉంటాము. ఈ యొక్క విష్ణుమూర్తి గొప్పదనాన్ని first మనకు తెలియజేసిన వారు భీష్మ పితామహుడు. కురుక్షేత్ర యుద్ధ సమయంలో అంపశయ్య మీద ఉన్న భీష్ముడు విష్ణు సహస్రనామాలను వినిపించాడు. భీష్ముడు వాటిని పలుకుతున్నంతసేపు అక్కడ ఉన్న వాళ్ళు కృష్ణుడు, pandavulu, vyasa maharshi తదితరులు శ్రద్ధగా విన్నారే తప్ప ఎవ్వరూ కూడా వాటిని రాయలేదు, రాసే ప్రయత్నం కూడా చేయలేదు. అంతా అయిపోయిన తరువాత వాటిని గ్రంథస్థం చేస్తే బాగుండేదనే ఆలోచన అందరికీ వచ్చిందంటగానే అప్పుడు కృష్ణుడి సలహాతో సహదేవుడు ఈశ్వరుని పూజించి స్ఫటికను పొంది దాని సహాయంతో ఆ నామాలను మళ్ళీ మళ్ళీ వినిపించేలా చేస్తే vyasa maharshi వాటిని లిఖిత రూపంలో నమోదు చేశాడు. ఆ విధంగా మనకు విష్ణు సహస్రనామాలు అందుబాటులోకి వచ్చాయి. అందుకే స్ఫటికాన్ని అతి పురాతనమైన టేప్ రికార్డర్గా కంచి పరమాచార్య చంద్రశేఖరేంద్ర మహాసరస్వతి కూడా పేర్కొనడం విశేషం. సో మనకు ఈ విధంగా విష్ణు సహస్రనామాలు ఈరోజు మనం చదువుకుంటున్న విష్ణు సహస్రనామాలు ప్రతిరోజు పొద్దున్న లేస్తే మనం టీవీలో కానీ మనం ఏ టెంపుల్కి వెళ్ళినా సరే ఈ dhanurmasam లో విష్ణు సహస్రనామాలను మనకు వినిపిస్తూ ఉంటాయి. ఆ విష్ణు సహస్రనామాలను మొదటిసారిగా పలికింది భీష్మ పితామహుడు. సో మనందరం కూడా భీష్మ పితామహుడికి ఎంతో రుణపడి ఉన్నాం ఈ విషయంలో మాత్రం. ప్రతిరోజు మనం ఈ యొక్క విష్ణు సహస్రనామాన్ని పఠించుకుంటున్నామంటే అందుకు మూల కారణం భీష్ముడికి. ఆ భీష్ముడు చెప్పింది విని మళ్ళీ మనకు ఆ లిఖితపూర్వకంగా ఇచ్చినటువంటి vyasa maharshi కి మనం ఎప్పుడూ కూడా కృతజ్ఞతతో ఉండాలని చెప్పేసి ప్రతిరోజు ప్రతి ఒక్కరి యొక్క ఆ విష్ణు సహస్రనామాలను పఠిస్తే మన జీవితం ఎంతో ఆనందకరంగా ఉంటుందని నేను ఆశిస్తున్నాను.